మోడీ ఎలాంటి వాడు తెలుసా? మోడీ కాలి వేలుంది కదా, బొటన వేలు, దీని మీద వెంట్రుకలు ఉంటాయి కదా, ఆ వెంట్రుకలు కూడా పెకలేరు. Is honest person, one of the honest in India. Modi వల్లనే భారతదేశం ప్రపంచ దేశాల్లో గౌరవం పెరిగింది. ఒక్క రూపాయి లంచం లేదు. మీలాగా తినడు, నిజంగా తిననివ్వడేమో తినడు, హానెస్ట్. నేను చూసా ఇరవై ఏళ్ళు ఇరవై ఏళ్ళు అతని గురించి రీసెర్చ్ చేసి చేసి చేసా, ఒక్క రూపాయి తినని మనిషి, హానెస్ట్. అతనికి పదవి అలంకారం కాదు, పదవే అతనికి, అతని వల్లనే పదవికి పేరు వచ్చింది. అంత గొప్ప లీడర్. ఆయనకి మీరంతా కలిపి ఓడిస్తే అవిశ్వాస తీర్మానంలో ముఖ్యమంత్రి పదహారు పదహారు మంది పదవి పోతే అతనికి ఏం నష్టం లేదు, భారతదేశానికే నష్టం, భారతదేశం నష్టపోయింది.